నిహారిక సంతోషంగా రావటం చూసిన వసంత, ఏంటి నిహారిక అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అందరం కూడా సంతోషపడాలి. అవని వల్ల మీరు కూడా చాలాసార్లు ఇబ్బందులు పడ్డారు. అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే అందరం కూడా చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి నిహారిక అనగానే, అవును అందరం కూడా చాలా చక్కగా పబ్బుకు వెళ్ళి డించక డించక డాన్స్ పెట్టుకొని డీజే సాంగ్స్తో ఎంజాయ్ చేద్దాం అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. మాకు అలాంటి ప్లేసులకి వచ్చే అలవాటు లేదు, మీకేమైనా ఉందా ఏంటి అని వసంత్ అడుగుతూ ఉంటుంది. మాకు కూడా అలవాటు లేదు, ఏదో కిట్టు ఫ్లోలో అనేశాడు అని చెప్పి నిహారిక కవర్ చేస్తూ ఉంటుంది. అవని నిజంగానే అందరినీ చాలా ఇబ్బంది పెట్టింది. నువ్వు ఇంటికి రాకముందు ఇంకా ఎక్కువనే ఇబ్బంది పెట్టింది. అవని వెళ్ళిన తర్వాత నిజంగానే మనందరం బాగా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇక పెద్దిరాజు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏమయ్యో వచ్చి మాతో పాటు జాయిన్ అవ్వు, నీ వాకింగ్ చాలులే గాని ఏంటో సస్పెన్స్ సినిమా చూపిస్తున్నావు, నీ మనసులో ఏమనుకుంటున్నావో బయటికి కక్కు అని చెప్పి వసంత్ అడుగుతూ ఉంటుంది. అవని బయటికి వెళ్ళిపోతుందని మీరు ముందుగానే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, ఆ సెలబ్రేషన్స్ ఆపండి అని చెప్పి పెద్దిరాజు అనగానే, ఏమయ్యా ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి వసంత్ అడుగుతూ ఉంటుంది. మనం అవనిని ఎన్నోసార్లు దెబ్బలు కొట్టాలనుకున్నాము, ఎన్నోసార్లు అవని పని అయిపోయింది, అవని నేలకి తొక్కేద్దాం అనుకున్నాం. అప్పుడు ప్రతిసారి కూడా అవని పైకి లేచి కెరటంలా మన మీద విరుచుకుపడేది, అవునా కాదా అని చెప్పి పెద్దిరాజు అడగటంతో అవును నిజమే అని చెప్పి కిట్టు అంటాడు. మనం అవని ఏం చేయలేదని, అవని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందని హిమాలయాలంత ఎత్తుకు ఎగిరి పడుతూ ఉన్నాము. కానీ ఆ టైంకి ఏదో ఒక ట్విస్ట్ ఇస్తుంది, అప్పుడు అంత ఎత్తు నుంచి కిందకు పడక తప్పదు. విగ్రహం ఇంటికి తీసుకురావడం కోసం అవని శ్రీకర్ని వదులుకుంటా అంటుంది, కానీ అవని ఏదో పెద్ద స్కెచ్తో ఉందని నా అనుమానం అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, ఈసారి అవనికి అంత ఛాన్స్ లేదు పెద్దిరాజు గారు అని చెప్పి నిహారిక అంటుంది. అవనిని తక్కువ అంచనా వేయకు నిహారిక గారు, ఇప్పుడు అవని దెబ్బతిన్న పులి, దెబ్బతిన్న పులి దెబ్బను చూసుకొని బాధపడుతూ ఉండదు, అంతకంతా తన పంజా విసరాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రత్యర్థి మీద ఎలా విరుచుకుపడాలా అని అవని చూస్తూ ఉంటుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవని దేన్నైనా వదులుకోవడానికి ఇష్టపడుతుంది, చివరికి ప్రాణాన్నైనా సరే, కానీ భర్తను వదులుకోవడానికి ఇష్టపడదు. నీ దృష్టిలో తాళి ఒక ఫార్మాలిటీ, అవని దృష్టిలో తాలే ప్రాణం, తాలే ముఖ్యం, తాలే దైవం. చివరి నిమిషంలో అవని ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, బావా నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే అవని నిజంగానే ఏదో చేస్తుంది చేస్తుంది చేస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి కిట్టు అంటాడు. ఇక దాంతో లావణ్య, నిహారిక వసంత టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు రుద్రాణి ఇంట్లో భద్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మన ఇంటి సంగతి తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడతావేంటి సరోజ? కొన్ని రోజుల్లో మన పెళ్ళి ఈ ఊరంతా వినపడేలా ఘనంగా జరుగుతుంది అని చెప్పి భద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే భద్ర ఇంటి ముందు కారు ఆగుతుంది. కార్ల నుంచి అవని దిగి వస్తూ ఉంటే, మన పెళ్లికి శుభగడియలు దగ్గరైనట్టున్నాయి, నేను మళ్ళీ కాల్ చేస్తా ఉండు అని చెప్పి భద్ర ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి ఇలా వచ్చారు, ఏదైనా గుడ్ న్యూసా అని చెప్పి భద్ర అడగగానే రుద్రాణి గారు ఉన్నారా అని చెప్పి అవని అడుగుతుంది. లోపలున్నారు అని చెప్పి భద్ర అనగానే ఇక అవని లోపలికి వెళ్ళి రుద్రాణి గారు, రుద్రాణి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్క అవని వచ్చింది, బయటకు రండి, అలేఖ్య తొందరగా రా అని చెప్పి భద్ర పిలవగానే ఇక ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఏంటి ఒకసారి మీ అక్క నువ్వు ఇద్దరు కలిసి వచ్చారు, నేను చెప్పాల్సింది చెప్పాను. రెండోసారి మీ అత్తయ్య మామయ్య వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పాల్సింది చెప్పాను. ఇప్పుడు మళ్ళీ నువ్వెందుకు వచ్చావు? మా మనసు మారదు, మా మాటలు మారవు. మేము అనుకున్నది జరిగితేనే మీ ఇంటికి విగ్రహం వస్తుంది అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని మారుద్దామని ఎన్నో విధాలుగా ప్రయత్నించి చూశాను, మీరు మారరని నాకు అర్థమైపోయింది. అందుకే మిమ్మల్ని మారుద్దామనో లేకపోతే మీ ఆశలను వదులుకోమని చెప్పడానికో నేను ఇంటికి రాలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే మరెందుకు వచ్చారో చెప్పండి అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటాడు. నా భర్తను అలేఖ్యకిచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను, నా భర్తని నేను వదులుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అవని చెప్పడంతో ఇక రుద్రాని అలేఖ్య చాలా సంతోషపడుతూ ఏంటి నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ విషయం గురించి చెప్పేశాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. శ్రీకర్ మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడా అని చెప్పి అలేఖ్య అడగగానే ఏ ఆడది కోరగోడని కోరిక కోరుతున్నావు, అంత ఈజీగా శ్రీకర్ ఎలా ఒప్పుకుంటాడు అని చెప్పి అవని అంటూ ఉంటే పర్వాలేదులే, పెళ్ళైన తర్వాత శ్రీకర్ని నేను నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. మనిషిని మార్చగలవేమో కానీ మనసును మార్చలేవు అని చెప్పి అవని అంటుంది. నేను అమ్మవారి మీదే భారం వేశాను, అమ్మవారే మిగతా అంతా కూడా చూసుకుంటుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటవని నీ మాటలు నాకైతే సరిగ్గా బోధపడట్లేదు. ఒకవైపు నా భర్తని వదులుకుంటా అంటున్నావు, మళ్ళీ అమ్మవారిపైనే భారం వేశా అంటున్నావు, దానికి అర్థం ఏంటి అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటాడు. మా ఇలవేల్పైన అమ్మవారిని తీసుకొచ్చి మా ఇంటిలో ఇవ్వటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి అవని చెప్పడంతో ఇన్ని సంవత్సరాలకి నా కూతురి కల నెరవేరుతుంది, నా కూతురికి పెళ్ళవుతుంది, వినటానికే ఇంత సంతోషంగా ఉంది, అది జరిగితే ఎంత సంతోషంగా ఉంటుందో అని చెప్పి రుద్రాని అంటూ ఉంటుంది. నీ కూతురు పెళ్లి జరగగానే గుడి తలుపులు తెరవాలి, ఈ ఊర్లో ప్రతి ఆడపిల్లకు పెళ్లి జరగాలి, అలాగే నా ఫ్రెండ్ గీతకు కూడా పెళ్లి జరగాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ జరిపిస్తాను అని చెప్పి రుద్రాని అంటుంది. నా అత్త ప్రాణం కోసం నా ప్రాణమైన నా భావనే వదులుకుంటున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. త్వరలోనే మంచి ముహూర్తం చూసి మూడు ముళ్ళు వేపిస్తాను, ఆ తరువాత విగ్రహం మీ ఇంటికి చేరుతుంది అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటుంది. నువ్వు కోరుకున్నట్టుగానే గుడి తలుపులు తెరుచుకొని ఆ గుడిలోనే మా పెళ్లి జరుగుతుంది.
Thank you, thank you so much Avani అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. నువ్వు కాబట్టి శ్రీకర్ని వదులుకోవడానికి ఇష్టపడ్డావు, కానీ నేనైతే అలాంటి పని ఎప్పటికీ చేయలేను అని చెప్పి అలేఖ్య అనటంతో ఇక అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అవని జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ రుద్రాని ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది. దారిలో తన ఫ్రెండ్ గీత కనిపిస్తుంది. అన్న కార్ ఆఫ్ చేయి అని చెప్పి డ్రైవర్కు చెప్తుంది. గీత ఇలా రావే అని చెప్పి అవని పిలవగానే ఎక్కడి నుంచి వస్తున్నావే అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఆ రుద్రాని ఇంటి నుంచి వస్తున్నా అని చెప్పి అవని చెప్పడంతో ప్రతిసారి పులిబోన్లో తలపెట్టినట్టు ఆ ఇంటికి ఎందుకు వెళ్తున్నావే, నీకేమన్నా పనిలేదా అని చెప్పి గీత అడుగుతూ ఉంటే అవసరం ఎక్కడికైనా పంపిస్తుందే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, నీకు ఒక గుడ్ న్యూస్, తొందరలోనే నీ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అవని చెప్పడంతో నా పెళ్ళి ఎలా జరుగుతుందే, ఆ అలేఖ్య పెళ్లి జరగకుండా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. ఆ అలేఖ్యకు తొందరలోనే శ్రీకర్ బావితో పెళ్ళైతుంది అని చెప్పి అవని చెప్పడంతో ఏయ్ నీకేమన్నా పిచ్చా ఏంటి, శ్రీకర్ లేకుండా నువ్వెలా బ్రతుకుతావే, శ్రీకర్ కోసం ఎన్నో యుద్ధాలు చేశావు, అలాంటి యుద్ధాలు చేసి నువ్వు శ్రీకర్ని వదులుకోవడానికి ఎలా ఇష్టపడుతున్నావే, నీ గుండె భారంగా లేదా అని చెప్పి గీత అడుగుతూ ఉంటే అలవాటు చేస్తుంది సంతోషాన్ని మనసు ఎలా అలవాటు చేస్తుందో బాధను కూడా అలానే అలవాటు చేస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. చి ఏంటే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఆల్రెడీ మా అత్తారింట్లో కూడా ఈ విషయం గురించి చెప్పేశానే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితం దేనికో దానికోసం ముడిపడి ఉంటుంది. అలాగే నా జీవితం కూడా నా మేనత్త కుటుంబాన్ని బాగు చేయడం కోసం ఉపయోగపడుతుందని నేను చాలా సంతోషపడుతున్నానే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ విషయం మీ అక్కకు తెలిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా అని చెప్పి గీత అడుగుతూ ఉంటే ఏముంది, అక్క దగ్గర మొదలైన జీవితం అక్క దగ్గరే ముగుస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే గీత నేను వెళ్ళొస్తాను అని చెప్పి అవని పక్కకు తిరిగేసరికి అక్కడే సుజాత ఉంటుంది. సుజాతను చూసి అవని ఇంకా గీత ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటే, పెద్ద త్యాగశీలి అని చెప్పి కుటుంబం కోసం భర్తని త్యాగం చేస్తావా అని చెప్పి సుజాత కోపంతో అవని చంప పగలగొడుతుంది. నేను నీకు అమ్మ లాంటి దాన్ని, నువ్వు నీ కట్టుబాట్లను వదులుకున్నా నీ తల్లిగా నేను నా కట్టుబాట్లను వదులుకోలేవను. అసలు నువ్వు ఎలా శ్రీకర్కి పెళ్లి చేస్తావో చూస్తాను, ఆ వేదవతి చిన్న కొడుక్కి రెండో పెళ్లి ఎలా చేస్తుందో చూస్తాను అని చెప్పి సుజాత అంటుంది. అదే గనక జరిగితే ఆ కుటుంబాన్ని పెట్రోల్ పోసి తగల పెడతాను, ఆ కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనివ్వను అని చెప్పి సుజాత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క ఆగక్క అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. మీ అక్క ఆవేశం చూసావు కదా, అందుకైనా నీ నిర్ణయం మార్చుకోవే అని చెప్పి గీత చెప్తూ ఉంటే నా నిర్ణయం మార్చుకోవటం జరగదు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అవని చీరలు గాజులు చూసుకుంటూ గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అవని అవని అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి బావా అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అవని అడగగానే ఇలారా ఇలా కూర్చో అని చెప్పి శ్రీకర్ అవనిని కూర్చోబెట్టి తను తీసుకొచ్చిన చీర బంగారపు నగలను ఇస్తూ ఉంటాడు. ఎలా ఉన్నాయి అవని అని చెప్పి శ్రీకర్ అడగగానే నువ్వు తీసుకొచ్చిన 10 రూపాయల వస్తువైనా నాకు పసిడితో సమానం బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును బావా, ఈ భార్యపై ఎందుకు ఇంత ప్రేమ వర్షం కురిపిస్తున్నావో చెప్పవా అని చెప్పి అవని అడగటంతో, నేను బయటకు వెళ్తున్న ప్రతిసారి కూడా నాకు ఎదురు వస్తూ ఉంటావు కదా, అలానే పొద్దున నువ్వు ఎదురు వచ్చినప్పుడు నాకు ఈ రోజులో మీటింగ్లో సక్సెస్ఫుల్ అయింది, నా శాలరీ కూడా ఇంక్రీజ్ అయింది, అందుకే నీకు ఈ గిఫ్ట్ బహుమతిగా ఇస్తున్నా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, నీ సక్సెసే నీ సీక్రెట్ బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. లేదు, నా సీక్రెట్ నా భార్య అని చెప్పి శ్రీకర్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.